ఇదే రాపించుకో, రాపించుకోవాలమ్మా, మీరు చక్కగా పోవద్దు. ఏం చదువుతున్నామ్మా? Third BTech. రా నువ్వు సంతకం పెట్టు. ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తెచ్చినాడు. గవర్నమెంట్ 5 స్టార్ట్ అయినాయి. మిగతా 12 మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ నడపకుండా చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అట్లా ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని. గవర్నమెంట్ అయితే ఫ్రీ సీట్ అవుతుంది మెడిసిన్, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే కోటిన్నర అవుతుంది ఒక సీటు. మీ ఇంట్లో మీ తమ్ముడు గిమ్ముడు డబ్బులు కడతావా? ఉన్నాయా? మీ నాయన సంపాదించినాడా బాగానే?
తల్లి, గవర్నమెంట్ చూసుకోవడం మేలా, ప్రైవేట్ చూసుకోవడం మేలా?
దానికే ఇవన్నీ గవర్నర్కి పంపిస్తున్నాం, గవర్నమెంటే నడపాలి కాలేజీలని.
మనం రిప్రజెంటేషన్ గవర్నమెంట్ చూపిస్తున్నాం, ఇచ్చి దాని ద్వారా చెప్పాలని చెప్పేసి
ఆ పాపతో కూడా ఫిల్అప్ చెప్పి.
రమ్మా, ఇటు రమ్మా, నువ్వు రా.
రా తల్లి, దారా.
రానా రానా ఇటు.
సరిపోతారులే, ఈ పిల్లోడు కూడా ఉండని ఉండాలనుకుంటున్నాను.
లోకల్ ఉండాలి రాజు. రా నా దగ్గరికి రా. నువ్వు ఫిలప్ చేయరా పాపకి.
ఇది పేపర్ అది పట్టమ్మా, నువ్వే చెయ్యి.
ఎవరికి?
పేరు, మొబైల్ నంబరు.
అమ్మా, నువ్వు చదివే ఇది రాసి రాయమ్మా. అంటే engineering BTech చదువుతున్నావు కదా, ఏ సంవత్సరం అని రాయి.
BTech third year. అవన్నీ అంత అవసరం.
Mobile number.
Mobile number రాయి.
ఏ కాలేజ్ అమ్మా BTech?
Ravindra college, near Pullaiah.
Ravindra చాందూరం కదరా, నడిచిపోనీకి బస్సా? బస్ వస్తుందా? ఎక్కడికి?
Full బజార్లోకి వస్తుంది.
ఆడికి వస్తుందా? ఇందా పట్టుకోమ్మా.
పట్టుకోమ్మా, రామ్మా, నువ్వు రా.
తీసుకో.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు.